జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్లో శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో అయ్యప్ప పడిపూజ ఘనంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. గురుస్వామి నీలం దశరథ రెడ్డి ఆధ్వర్యంలో అయ్యప్ప మెట్ల పూజ వైభవపేతంగా జరిగింది. అయ్యప్ప నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
పనగశయనుని చిన్నారి తనయ విన్నవించేము మొర వినుమా, విన్నవించేము మొర వినుమా.
దేవ శివనందన దైవ భవ బంధన
దేవ శివనందన దైవ భవ వందన
శరణంటి శబరీశ్వర.
పరమ పురుష సుత నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ, ప్రణతి చేసేము మణికంఠ.
అనగ శయనుని చిన్నారి తనయ విన్నవించేము.
పనగశయనుని చిన్నారి తనయ విన్నవించేము మొర వినుమా, విన్న
మెల్లగా భూమి పైన విభవించినావు,
మెల్లగా భూమి పైన ప్రభవించినావు,
చల్లని చూపుల ప్రసరించినావు.
చల్లని చూపుల ప్రసరించినావు.
మెల్లగా భూమి పైన ప్రభవించినావు,
మెల్లగా భూమి పైన ప్రభ
కనబడకున్నావు,
కన్నుల కనరావు కనబడుతున్నావు,
కన్నుల కనరావు కనబడకున్నావు,
కన్నుల కనరావు కనబడకున్నావు.
కరుణను కురిపించవా
పరమ పురుష సుత నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ.
ధరించినావు.
ఇరుముడి శిరమున ధరించిన అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నంలో వెన్నె పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా.
ఆవకాయ వడ్డించి
స్వామి.
దగ్గరుండి తినిపిస్తా.
ఆ ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేట్లో కూర్చుంటే
స్వామి.
గొప్పేమి తగ్గదులే ఒక్కసారి.
ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని.
ఆ.
आता एव पुनरपि तच्चरणाचे वासीहो जातो आता एव पुनरपि तच्चरणाचे वासीहो उठाहो तुझला साई मागुले निज हित साधायासी हो. जय जय साईनाथ. आता आलवितो सप्रेमे तुझला आरती मणिगारी हो. जय जय साईनाथ. आता अदा स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा. चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता. वैराग्याचा कुंजा घेऊन चौका झाडीला बाबा चौका झाडीला. तया परी सुप्रेमेच्या शिडकावा दिला. आता स्वामी सुखे निद्रा करा अवधूता बाबा नवनीतावती ज्ञानांच्या समयाला उजळल्या ज्योती. चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता. भावार्थांच्या पंचकहृदय काशी टांगेला बाबा शेजेला. आता स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा. चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता. द्वैताचे कपाट लावून एकत्र गेले बाबा एकत्र गेले. दुर्बुद्धींच्या गांधी सोड सोडून गलबाला बाबा सोडून गलबाला. दया क्षमा शांती.
జగదాలయంలో కొలువైన షిరిడి సాయిబాబా దేవాలయంలో భక్తుల మదిలో సాయిబాబా కొలువై భక్తులందరిచే కోటి పుష్పార్చన కార్యక్రమాన్ని మాఘ పౌర్ణమి రోజున ఒక పక్క గురుస్థాన విగ్రహ ప్రతిష్ఠ రోజు, మరొక పక్క జగజ్జనని జగన్మాత అమ్మవారి పుట్టినరోజు సద్గురు పాదాలకు భక్తుల స్వహస్తాలచే వేద పండితుల హస్తముల ద్వారా పుష్పార్చన జరిగింది. ఇటు పుష్పార్చన కార్యక్రమానికి జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, వారితో పాటు పురాణ బ్రహ్మశ్రీ దిగుల విశ్వశర్మ గారు, ఆలయ అర్చకులు శ్రీధర గుండయ్య గారు, వీరందరి స్వహస్తాలతో భక్తుల చే ఇచ్చిన పుష్పాలను పుష్పార్చన చేసుకోవడం చాలా ఆనందదాయకము. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన ప్రేమతో పాదాభివందనం చేస్తూ ప్రతి ఒక్కరికి సాయిబాబా వారి ఇంటిలో కొలువై వారి ఇంటి నుండి బయటికి వస్తే వారి మదిలో ఉండి ఇంటి దాకా క్షేమంగా తీసుకువెళ్ళే గురువు ఎవరైనా ఉన్నారంటే సద్గురు సాయినాథుడే. ఎల్లప్పుడూ సాయి సేవలో ఉందాము, సాయి సాయి సేవ చేద్దాం, జన్మ తరింపు చేసుకుందాం.
ఈరోజు స్థానిక షిరిడి సాయి మందిరంలో అంగరంగ వైభవంగా కోటి పుష్పార్చన పుష్పయాగం ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక పండితులు శ్రీ శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, సభాపతి బ్రహ్మశ్రీ తీగుల విశ్వశర్మ గారు పుష్పయాగాన్ని ఎంతో ఘనంగా ఈ ఇటీవల కాలంలో ఇక్కడ ఎక్కడా లేని విధంగా వారు కోటి పుష్పార్చన పుష్పయాగాన్ని నిర్వహించడం జరిగింది. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని కనులతో చూడడమే కానీ వర్ణించలేవి కాకుండా అంత ఆనందంగా పుష్పయాగం జరిగింది. ఈ పుష్పయాగం తర్వాత సాయిబాబా దేవాలయంలో మెట్ల పూజ, పడి పూజ అనే కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఈ పూజ ఇక్కడ జరుగుతుంది. రాజగౌని కుటుంబ సభ్యులందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం విజయవంతం చేస్తున్నారు. ఈరోజు కూడా పడి పూజ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ఆలయ నిర్వాహకులు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు అందించిన ఆలయ నిర్వాహకులు అభినందనీయులు. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ మా భక్తులకు అందించాలని మేము తనివి తీరా కోరుకుంటూ, ఈ సాయిబాబా అంటే మాకు చాలా ఇష్టం. కోరిన కోరికలు తీర్చే దైవం సాయినాథుడు. అట్టి సాయినాథుడిని స్మరించని రోజు ఉండదు మేము. ఇంత చక్కని అవకాశాన్ని భక్తులందరికీ కలిగించిన దేవాలయ నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సాయిరాం.